రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కమిటీ శ్రీ పర్వీన్ బాబు గారు, మాజీ మహిళా కమిషన్ మెంబర్ కదిరి శ్రీ ఆర్ఎం షఫీవుల్లా గారు, రాష్ట్ర మనోహర్ నాయుడు గారు, రాష్ట్ర పరిశీలకులు శ్రీ శ్రీనివాసమూర్తి గారు, రాష్ట్ర పెనుగొండ నుండి చంద్రమౌళి గారు సీనియర్ నాయకులు, రామకృష్ణప్ప సీనియర్ నాయకులు, మాధవ నాయుడు సీనియర్ నాయకులు, ఏఎంసీ చైర్మన్ రాప్తాడు శ్రీ గంగా రమణ గారు, రాష్ట్ర కుటుంబ సాధికారిక కన్వీనర్ శ్రీ వెంకట్ గారు, వర్గ సాధికారిక కన్వీనర్ శ్రీ పోతులయ్య గారు, కౌన్సిల్ మెంబర్ శ్రీ బోయ రామాంజనేయులు గారు, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ గంగాధర్ గారు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ పరిమళ గారు.
పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి మినీ మహానాడులో భాగంగా జిల్లా తెలుగుదేశం పార్టీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరి సహకారంతో 7 నియోజకవర్గాల్లో మినీ మహానాడుని విజయవంతంగా ఎమ్మెల్యేలందరి సహకారంతో.
మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. జరుగుతా ఉంది. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
దయచేసి మీడియా ప్రతినిధులకు కేటాయించినటువంటి ఎక్కడ ఉన్నా దయచేసి వేదిక వద్దకు విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. జెండా ఆవిష్కరణ.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి తెలుగు పండుగ.
సత్యసాయి జిల్లా మహానాడు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈ రకంగా పండుగ వాతావరణం అంతా కలిసి మహానాడు జరుపుకోవడం అనేది. మరియు ఈరోజు మన అన్న నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చిన దానికి ప్రవేశపెట్టిన బలపరచడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. దాంట్లో ముఖ్యంగా బాలకృష్ణ గారు అంటే నందమూరి కుటుంబంతో మన జిల్లాకి ఎప్పటి నుంచినో ఒక విడదీయరాని అనుబంధం అనేది ఉంది. ఒకప్పుడు రాష్ట్రం అంతా ఎక్కడ నిలబడినా నందమూరి మనకు ఎన్టీఆర్ గారికి మనకు హిందూపురం అంటేనే, మన అనంతపురం జిల్లా అంటేనే అత్యంత మక్కువతో వచ్చి ఈ ప్రాంతంలో నేను నిలబడాలి, ఈ ప్రాంతాన్ని ముందుకు నడిపించాలి, ఈ ప్రాంతం రాష్ట్రంలో ఎవరూ చూపించనంత ప్రేమని నా మీద చూపించింది అని ఒక ప్రత్యేకమైన అభిమానంతో మన జిల్లాకు రావడం, హిందూపూర్లో నిలబడడం, దాంతో పాటు మన జిల్లాలో ఉన్న ఎన్నో రాజకీయపరమైన చాలా ఇబ్బందుల్ని కూడా ఆయన రావడంతో చాలా వాటిని తొలగించే పరిస్థితి, మన రాజకీయంగా మన సమస్యల్ని దూరం చేసే పరిస్థితి కూడా ఆయన చేసుకుంటూ వచ్చారు. అదే రకంగా ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు కూడా మన హిందూపూర్కి రావడం, హిందూపూర్లో నిలబడడం, మనందరిలో ఒకటిలా మనతో పాటు కలిసి మెలగడం అనేది కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి దాంతో పాటు ఈ అవార్డు ఏదైతే వచ్చిందో, ఈ అవార్డు అనేది వాస్తవంగా చెప్పాలంటే ఈ అవార్డులు రివార్డులు బాలకృష్ణ గారిని పెద్ద గొప్ప వ్యక్తిని ఏం చేయవు. ఆయన గొప్ప వ్యక్తిని చేసేటి వల్ల మన గుండెల్లో ఆయన మీద ఉన్న ప్రేమ అభిమానాలు అనే విషయాన్ని కూడా మనం అంతా గుర్తు పెట్టుకోవాలి. ఆయన కూడా అదే రకంగానే భావిస్తూ ఈరోజు ప్రజల్లో మమేకమై ముందుకు వస్తున్నారనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి దాంతో పాటు మనకు బాలకృష్ణ గారి గురించి అంటే నాకున్న చిన్న అనుబంధము, పార్టీకు నాకు బాలకృష్ణ గారికి ఉన్న అనుబంధాన్ని నేను చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఈరోజు స్వతహాగా పార్టీలో ఎప్పటి నుంచినో నా రక్తంలోనే మా నాయన నుంచి తెలుగుదేశం పార్టీ అనేది, ఈ పచ్చ కండువా అనేది నాతో పాటు పుట్టడంతోనే నాకు వచ్చింది.
ఆ రోజు ఏ రకంగా అయితే ఆయన పరిటాల రవీంద్ర గారు ఈ జిల్లాలో పార్టీని ముందుకు తీసుకురావాలి, బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకురావాలని ఎన్టీఆర్ గారు స్ఫూర్తితో అడుగు ముందుకేశారో ఆ స్ఫూర్తి మాలో వారసత్వంగా ఆయనతో పాటు వచ్చినప్పటికీ మొట్టమొదటిసారి నాకు కండువా వేసింది నందమూరి బాలకృష్ణ గారు అనే విషయాన్ని ఈరోజు సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చెప్పడానికి చాలా గర్వపడుతున్నా. ఈ రకంగా నాలో వారసత్వాలు రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి పరిటాల రవీంద్ర గారి నుంచి, రెండు అన్న నందమూరి తారక రామారావు గారి ద్వారా, బాలకృష్ణ గారి ద్వారా నాకు కూడా వచ్చింది. ఈ పార్టీని ఖచ్చితంగా అంటుపెట్టుకునే ఉంటాం. ఏదైనా సరే కట్టె కాలేంత వరకు ఈ పచ్చ కండువా నా మెల్లోనే ఉంటుందనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుటుంబీకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఒక మహోన్నతమైన ఆశయం కోసం, తెలుగు జాతి గౌరవం కోసం, సమాజమే దేవాలయంగా, ప్రజలే దేవుడిగా భావించి మన అన్న నందమూరి తారక రామారావు గారు మన కోసమని ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. గత 40 సంవత్సరాలుగా ఎక్కడ చూసినా తెలుగువాడు మద్రాసి కాదు, మనకంటూ ఒక ఐడెంటిటీని ఆయన క్రియేట్ చేయగలిగారు మన కోసం.
ఏ మైక్ బాబు, మైక్. ఓకే, దయచేసి అందరూ బయట.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు వాడికి ఒక గొప్ప స్థానమే కల్పించారు ఆయన. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే 40 సంవత్సరాలు తెలుగు వాడికి ప్రతిరోజు ఒక పండుగే అని మనం చెప్పుకుంటున్నాం. ఈ ప్రతిరోజు పండుగలో సంవత్సరానికి ఒకసారి మనం గత సంవత్సరం జరుపుకున్న ప్రతి ఒక్క మంచి పనిని గుర్తు చేసుకుంటూ రాబోయే సంవత్సరం చేసుకోబోయే మంచి పనులను కూడా సమీక్షించుకుంటూ అందరూ కార్యకర్తలు మన కోసం, మన అభ్యున్నతి కోసం మనం చేసుకుంటున్న ఒక గొప్ప వేదిక ఈ మహానాడు. ఎన్టీ రామారావు గారు మనకి ఏదైతే దారి చూపారో అదే దారిలో, అదే బాటలో నడుస్తూ మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మనందరినీ, ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తని ముందుకు తీసుకెళ్తూ మన రాష్ట్రానికి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం ఎప్పుడు మనం గుర్తు చేసుకున్నా మనం ఎంతో రుణపడి ఉండాలి ఆయన చేసే కృషికి. ఇందులో నాకు కూడా అవకాశం ఇచ్చారు ఆయన. చిన్న వయసు అయినా కూడా పర్వాలేదు, నువ్వు చేయగలుగుతావమ్మా అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చి ముందుకు తోసి నాకు ఈ అవకాశం ఇచ్చి పుట్టపర్తి కాన్స్టిట్యుయెన్సీని రిప్రజెంట్ చేసే అవకాశం ఇచ్చినందుకు మా మామయ్య పల్లె రఘునాథ్ రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తూ పుట్టపర్తిని నంబర్ 1 నియోజకవర్గం.
మార్చగలిగే అవకాశం ఇచ్చినందుకు నేను ముందుగా ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కూడా కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాదో చిన్న కుటుంబం, నేను, మా అమ్మ, మా నాన్న మాత్రమే ఉండేవాళ్ళం. మెట్టినింటికి వచ్చాక మా అత్తయ్య, మామయ్య, మా ఆయన, పిల్లలు, ఇదే నా ప్రపంచం ఉండేది. కానీ 2024 నుంచి పుట్టపర్తి అంతా మా కుటుంబమే అయ్యి నన్ను ఎంతో గొప్పగా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే నన్ను ఎంత గొప్పగా వాళ్ళ ఇంటి బిడ్డగా ఆదరించారో నేను ఎన్నడూ మర్చిపోలేను. నా కుటుంబం ఇంత బంధుమిత్రులతో పెరుగుతుంది అని నేను ఏ రోజు అనుకోలేదు. Thank you so much అందరికీ. ఇవాళ ఈ మహానాడు పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో, పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్ లో మన అన్ని నియోజకవర్గాలు ఇక్కడికే వచ్చి మనం హోస్ట్ చేస్తున్నందుకు ఇంకా ఇంకా ఆనందంగా ఉంది. 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలన మనమందరం చూసాం. ఎక్కడ చూసినా అక్రమాలు, దొంగ కేసులు, ఏ స్కీమ్ పెట్టినా దాన్ని ఒక స్కామ్ గా మార్చిన ఒక వైసీపీ ప్రభుత్వం వద్దు అని చెప్పి 11 సీట్లకి మాత్రమే వాళ్ళని పరిమిత చేసి 164 సీట్ల మ్యాండేట్ మనం ఇచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త.